వేదికన అలంకరించినటువంటి సర్వాధ్యక్ష స్థానములో ఉన్న శ్రీ పరిపూర్ణ బోధాచార్య గుర్రాల మోహన్ రావు గారికి, అధ్యక్ష స్థానములో ఉన్న లక్ష్మణ ప్రభు గారికి, ఉపాధ్యక్ష స్థానంలో ఉన్న పరమానంద పైడిపల్లి జంగాల నాయన గారికి, మిగతా తదితర పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు ఆసీనులై ఉన్న మదాత్మ ప్రియాతి ప్రియమైన సోదరి సోదరమణులందరికీ నా హృదయపూర్వక శిరస్సాష్టాంగ దండ ప్రమాణములు అర్పిస్తూ, మరి నిన్నటి నుంచి ఘనంగా సభలు జరుగుతున్నాయి. ఆ సభలల్లో మరి ఎన్నో ఒడిదుడుకులు గురైపోయి వర్షం పడి కొద్దిగా ఇబ్బందులు పడినా సరే జనాలు కదలకుండా అంతా మన సొంత కార్యంలాగా భావించుకుంటూ అందరూ ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాయన ఎవరు దయచేసి మాట్లాడకండి, సభ మీద ఉండేవాళ్ళు కింద ఉండేవాళ్ళు కూడా మాట్లాడొద్దు. మొట్టమొదట అధ్యక్ష స్థానంలో ఉన్న మన లక్ష్మణ ప్రభు ఏమన్నారంటే, కార్య కారణముతో కూడుకున్నది ఈ జగత్తు. అసలు కారణము లేకుండా కార్యము జరగదు. కారణం అనేది ఆత్మగా భావించి, కారణం అనేది ఈ జగత్ అనేది, ఈ కారణము కార్యము రెండూ లేనిదే పరిపూర్ణమని, దాన్ని తెలుసుకోవడమే మన ధ్యేయమని ఇక్కడికి మనం వచ్చినామని చెప్పేసి అదే గురువు గారి కాడికి వచ్చి మనం ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్తున్నాం. అద్వైతులు కూడా అదే మాట చెప్తున్నారు. అద్వైతులు ఏం చెప్తున్నారంటే, కారణం అనేది బ్రహ్మము, కార్యం అనేది జగత్తు. ఆ బ్రహ్మమే సత్యమని, ఈ జగత్తు అసత్యమని వాళ్ళు చెప్పే మాటలు. మనమేమంటున్నాము, ఒకటి సత్యమై ఒకటి అసత్యమైతే అది కూడదు. అయితే రెండు అసత్యమేనవ్వాలి, రెండు సత్యమేనవ్వాలి. తండ్రి సత్యమయ్యి కొడుకు అసత్యం అవుతే అది ఒప్పుకోదు. తండ్రి కొడుకు రెండు అసత్యమేనవ్వాలి, లేదంటే రెండు సత్యమేనవ్వాలి. శివరామ దీక్షితులు బాగా ఆలోచించి అది ఇది రెండు అసత్యమేని, ఈ రెండింటికి కార్యకారణాలకి అతీతమైన వస్తువు పరిపూర్ణమనాయన. అద్వైతులు చెప్పే మాటే మన భాగవత కృష్ణ ప్రభువు కూడా సభా విజ్ఞాపనలో 5వ కందార్థంలో ఒక మాట చెప్పాడు. ఎరుకనే కలలోపల నేనరుదెంచితి.
మీరట్ల అరుదెంచితిరి. ఎరుక జను నేను మేరలు ఎరుకతో జనువారు మనుచు ఎరిగేటి కొరకు. బాగా వినండి ఆయన, అద్వైతులు చెప్పే మాట కూడా అదే, ఇతను కూడా అదే మాట చెప్పాడు. అద్వైతుల్లో కూడా అందరము ఎరుకలోనే పుడుతున్నాము, ఎరుకలోనే చేస్తున్నాము. భగవద్గీతలో కృష్ణ పరమాత్ముడు కూడా అదే చెప్పాడు. పునరపి జననం పునరపి మరణం, పుట్టడము చావడము చావడము పుట్టడం అనే చెప్పారు. అయితే అక్కడ కృష్ణప్రభు బిట్టు పెట్టాడు, గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే. అప్పుడైతే ఎలాగైతే పుడుతుంటాము, వస్తుంటాము, పోతుంటాము, ఈ గురుబోధనే మేల్కలోకి వచ్చిన తర్వాత మనము ఎరుకలో ఉన్నా ఎరుకకు అంటకుంటా ఉంటామని చెప్తున్నాడు. గురుబోధంచన మేల్క నరులారా చేకుంటే ఎరుకనే కలజోలి ఎరిగున్న నిల్వాదం చెరిగేటి కొరకు. అప్పుడు కూడా నువ్వు ఎరుకలోనే ఉన్నావు. గురుబోధ తెలుసుకున్న తర్వాత ఎరుకలో ఉన్నా నీకు ఎరుకనే కళ నీకు మరి అది అంటదు. అప్పుడు భద్రాద్రి రామ శతకంలో అంటి అంటల లక్ష్యములో జలజ పత్రమునందు సలిల మంటని ఎట్లు, నిరంతరము తామరాకు నీటిలో ఉండి నీటికి ఎలాగైతే అంటకుంటా ఉంటుందో, గురుబోధంచనే మేల్క నరులారా చేకుంటే మీరు కూడా అలాగే ఈ ఎరుకనే కలజోలిలో ఉన్న ఎరుకకి అంటకుంటా ఉంటారు. ఎప్పుడైతే గురుబోధనే మేల్క జరగదో ఇప్పుడులాగే కార్యక్రమాలు జరుగుతుంటాయి, ఎవరి పనులు చేసుకుంటుంటారు, అన్నీ చేస్తుంటారు. ఇప్పుడు పెద్దలు చెప్పిన మాటలలో వ్యర్థమైపోతుంటాయి. ఇందాక ఒక ఆయన అంటున్నాడు, పరిపూర్ణము పుట్టలేదు, ఎరుక పుట్టలేదు అంటున్నాడు. అయితే పరిపూర్ణం పుట్టలేదనే మాట మనం విన్నాము, ఎరుకు పుట్టలేదంటే ఇక్కడికి ఎందుకు వచ్చినాం మనము? రాకడ పోకడ లేకను ఏకస్థితి ఉన్నయట్టు యాభైలందున్ రాకడ పోకట కలిగి అనేకముకు దోచు ఎరుక సుశీల ప్రతిమలో లేని పెరుమాళ్ళ లేలను కృష్ణప్రభుడు ఎందుకు చెప్పాడు? ఎరుక రాకడ పోకడ కలిగిందే కాబట్టి, అది రాకడ పోకడలో ఉన్నది కాబట్టి ఆ రాకడ పోకడ జోలి మనం ఉండకూడదని చెప్పేసి మనం గురువు కాడికి వచ్చినాం. బయలు అనేది రానిది పోనిది, మరి ఎరుక రానిది పోనిది అని చెప్తే రెండు మాటలకు ఒకటే చెప్తే మనం ఎందుకు ఇక్కడ రావాలి? ఆయన ఇక్కడ చెప్తున్నాడు ఆ మాట, అందరూ నవ్వుకుంటున్నారు ఆ మాటకి. రానిది పోనిది బయలని లేనిది ఈ ఎరుక ఎనుచు లెస్సగ దృఢమవు దానుక నీవీ మంత్రము మానక జపించుచుండు మా నీతిశాలి. లేనిదే లేదు మధువాకి జోలి కృష్ణప్రభు అదాటి ఇచ్చిస్తున్నారు. మరి రానిది పోనిది ఎరుక, ఎరుక రాదు పరిపూర్ణము రాదంటే మన గురువు గారికి రావడం కూడా వేస్ట్ అయితే.
కాబట్టి పెద్దలనే వాళ్ళు మాలాంటి అభ్యాసులకి అలాంటి తప్పుడు సంకేతాలు ఇవ్వద్దు. అభ్యాసంలో ఉండేవాళ్ళు అలాగే చెప్తే ఒరే ఎరుక కూడా రాదు పోదంటే మరి ఎందుకురా మనం రావాలంటారు. వచ్చేది ఒకటి రేపు పోయేది ఒకటి అని చెప్తున్నాడు. మనకి క్లారిటీగా చెప్తున్నాడు కదా, పరిపూర్ణం ఒకటి, లేనెరుకనేది ఒకటి, పరిపూర్ణ మెరుకలను ఎరిగి ఎరుకను మాను. ఇదే గురుబోధ. మరి ఇంకొక బోధ నీకు అంటకూడదు, ఇంకా ఇతరమే బాధ నీకు అంటదని చెప్తున్నాడు. కాబట్టి మనం మన పెద్దలు మనకి ఏవో విశేషమైన అర్థాలు చెప్తారు, విశేషమైన కందార్థాలు చెప్తారని మనం వస్తుంటున్నాము. పెద్దలు చెప్పిన మాటలకు మనం సర్దికూడు మూటలా మనం కట్టుకొని వెళ్ళాలి. కాబట్టి కొంతమంది పెద్దలు అలాంటి తప్పుడు సంకేతాలు ఇవ్వకూడదని నేను సభామూలకంగా కోరుకుంటూ బోధలోకి వెళ్ళిపోదాం. అయితే కలమేలుకున్న పురుషుడు కలలోపలి బాములెరిగి గలిగుండగనే తిలకింపలేవు గురుకృప. తెలివొందిన వానికి ఇంకా తిప్పాలున్నాయా, తెల్పర కొద్దీ గొప్పాలున్నాయా? తల్లి తండ్రి దొర దాత కుల దైవ మాప్తుడు కలబాంధవుడని గురువుకి నమ్మితే, గురువు కల నమ్మాలా? తల్లి ఆడే, తండ్రి ఆడే, కులం దైవం ఆడే, బాంధవుడు ఆడే, అన్నీ అతనే. గురువే సర్వలోకానాం విషజే భవరోగీనాం ఇది ఏ సర్వజ్ఞానం శ్రీ దక్షిణామూర్తియే నమః. గురువు కంటే సృష్టిలో అన్యమైనది లేదు, గురువు కంటే గొప్పది కూడా ఈ సృష్టిలో లేదు. గురువే అంతా అని మనకి గురుగీతలో చెప్తున్నారు. కాబట్టి మనం ఆ గురుగీతలో చెప్పిన తాలూకా విషయాన్ని సుస్పష్టంగా నమ్మి గురువుకు మనం ఆ విధంగా నమ్మితే మనలో ఉన్న ఎరుకనే కలజోలి వదిలిస్తాడు. అందుకే కలలోపలి బాములెరుగు గలిగుండగానే, బాములు అంటే కష్టములు అని అర్థం. ఈ కష్టాలు ఏ కష్టాలు అయితే కలలో కొన్ని కష్టాలు ఉన్నాయి, మేలుకువలో కూడా కొన్ని కష్టాలు ఉన్నాయి. ఇందాక జంగాల స్వామి ఒక చిన్న ముచ్చట చెప్పాడు, ఎప్పుడు వినకపోయింది. సాకిరేవు బల్ల దగ్గర ఒక సాకలమ్మ గుంజుకుంటుంటే శివరామ దీక్ష అన్నాడంట, అది లింగము, లింగం మీద నువ్వు బట్టలే ముద్దుతాను అని. నువ్వెంత తెలివైనడు మళ్ళీ లింగం అంటున్నావు ఏంటి, రాయికి రప్పకు మళ్ళీ పూజిస్తున్నావు ఏంటి అని అన్నదంట. అలాగన్నట్టు కలలోపల కష్టాలు ఉన్నాయి, మరి ఈ జాగ్రత్త అవస్థలో మనకు కష్టాలు ఉన్నాయి. ఆ కలలోని కష్టాలు, ఈ జాగ్రత్తలో ఉన్న కష్టాలు, రెండు కష్టాలని తీర్చేవాడు గురుడు ఒకడే. గురువుకు మించిన దైవం లేదని చెప్తున్నాడు కృష్ణప్రభు. అందుకే చెప్తున్నాడు గురువుకు మించిన దైవం లేదని చెప్పడానికి ఎరుక తనకు తా విడిపోదు, ఎరుకను విడిపించలేరు ఎవ్వరు ధాత్రిన్ గురుడొకడు తప్ప. గురువు దగ్గరికి వస్తేనే మనకి ఎరుకనే ఈ కలజోలి వదులుతుంది. మరి లేదంటే మనం అందరిలాగే ఇప్పుడు ఎలాగైతే జనాలు ఉన్నారో ఆ జనాల్లోనే మనం ఒక జనాల్లాగా అయిపోకూడదు. అందుకే ఆవరణ మల విక్షేప రహితమైన పరిపూర్ణాన్ని తెలియాలంటే అసలు ఆవరణం అంటే ఏమిటి?
మలములంటే ఏమిటి? విక్షేపం అంటే ఏమిటి? ఆవరణం అంటే ఒక పరిధి. ఆత్మతో కూడుకున్న ఈ జగత్తంతా ఆవరణములో ఉన్నది. పృథ్వీ ఆవరణములో ఉన్నది, జలము ఆవరణములో ఉన్నది, అగ్ని ఆవరణములో ఉన్నది, వాయువు ఆవరణములో ఉన్నది, ఆకాశము కూడా ఆవరణములో ఉన్నది. ఎందుకు వాటికి ఒక పరిధి ఏర్పాటు చేశారు. పృథ్వీ కోటి యోజనాల విస్తీర్ణము, జలము 10 కోట్ల యోజనాల విస్తీర్ణము, అగ్ని 20 కోట్ల యోజనాల విస్తీర్ణము, వాయువు 30 కోట్ల యోజనాల విస్తీర్ణము, ఆకాశము 40 కోట్ల యోజనాల విస్తీర్ణము. కాబట్టి అన్నిటికీ పరిధి ఉంది. ఆవరణము, ఆవరణానికి దాటి ఏదైతే ఉందో అదే నిరావరణమైన పరిపూర్ణము. అందుకే ఆవరణములో ఉన్నదంతా అబద్ధమే. నువ్వు ఎప్పుడైతే ఆవరణాన్ని దాటి నిరావరణం దగ్గరికి వెళ్తావో నీ మటుకు నువ్వు వెళ్ళలేవు. గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇందాక సత్యంబాబు చెప్పాడు, సాంఖ్యం తెలుసుకోవాలని చెప్పేసి. ఈ ఆవరణాలన్నీ సాంఖ్యంలోనే వస్తాయి. సాంఖ్యం బాగా విచారణ చేసిన తర్వాత ఇది ఏది నీవి కావు అని చెప్పేసి అప్పుడు తెలియబడుతుంది. సాంఖ్యం తెలుసుకున్న తర్వాత అప్పుడు అమనస్కం, సాంఖ్యం తర్వాత తారకం. తారకం అంటే ఏంటి? షట్చక్రాల వర్ణన. షట్చక్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి మనకు అవసరమా అవసరం కాదా, దానివల్ల మనకేం ప్రయోజనము, అవి తెలుసుకోవడం వల్ల మనకి ఏమి ప్రయోజనం ఉన్నది, అవన్నీ మనం గురువు ద్వారా విచారణ చేయాలి. ఆ షట్చక్రాల్లో ఆధార స్వాధిష్టాన మణిపూర్వక అనాహత విశుద్ధ ఆగ్నేయ సహస్రార చక్రాలని 7 చక్రాలు ఉన్నాయి. ఆ 7 కొండలు దాటిన తర్వాత ఉన్నదే గురు పరమాత్మ తాలూకా స్వరూపమని ఎరిగిన తర్వాత అదే నీ స్వరూపమని అదే నీవని బాగా నమ్మిన తర్వాత ఆ నీకు దాటినది ఏదైతే నిరావరణములో ఉందో అదే పరిపూర్ణమని అప్పుడు నమ్మాలి. అదే ఆవరణాన్ని విడిచిపెట్టడం. మలములు కొన్ని దగ్గర 5 మలాలని చెప్తున్నారు, కొన్ని దగ్గర 3 మలాలని చెప్తున్నారు, కొన్ని దగ్గర 10 మలాలని చెప్తున్నారు. పండితారాధ్య పండిత శివానంద స్వామి పంచమలాలని చెప్పారు. భద్రాద్రి రామ శతకంలో 3 మలాలని చెప్పున్నారు. మలములు, ఆ 3 మలాలేంటి? కార్మిక మలము, అనవ మలము, కార్మిక మలము, మాయామలము, మాయకా మలము, తిరోధమన మలమని 5 మలాలు ఉన్నాయి. పండితారాధ్య పండిత శివానంద స్వామి చెప్పింది. కానీ భద్రాద్రి రామ శతకంలో మాత్రమే 3 మలాల గురించి చెప్పున్నాడు. ఆ 3 మలాల్లో ఈ మానవుడు మొత్తం చిక్కుకొని మలాలకి దాటలేక వెళ్ళలేక మానవ మనువుడు ఇందులోనే సాగించుకుంటున్నాడు. రాజకీయాలని చెప్పేసి, భార్యా బిడ్డలని చెప్పేసి, సంసారం అనే చెప్పేసి, ధనధాన్యాలని చెప్పేసి ఇందులోనే కొట్టుమిట్టాడుతున్నాడు. దీనికి దాటి ఎవరైతే వెళ్తారో ఈ మలరహితం అప్పుడు అవుద్ది. ఆవరణము మలము విక్షేపము. విక్షేపం అంటే కదలిక. ఇప్పుడు సూర్యుడి తాలూకా బింబము ఒక బింది కుండలో పెట్టి మూత పెట్టామనుకోండి, మనకు సూర్యుడి బింబం కనిపిస్తుందా? కనిపించదు. మరి మూత తీసిన తర్వాత ఆ వాటర్ అంటే నీరు స్వచ్ఛంగా ఉంటే సూర్యుడి బింబం మనకు అంత స్వచ్ఛంగా కనిపిస్తుంది. ఒకవేళ ఆ నీటిలో ఏమైనా మలినం ఉంటే మనకి సూర్యుడి తాలూకా రశ్మి పూర్తిగా కనిపించదు. ఒక బురదలాగుండి కానీ నీరు కదులుతున్నట్టు కానీ ఉంటే మనకి సూర్యుడి బింబం కనిపించదు. అలాగే స్వచ్ఛంగా ఎలాగైతే నిర్మలంగా ఉంటే అప్పుడు సూర్యుడి బింబం ఎలాగైతే మనకు కనిపిస్తుందో మన తాలూకా స్వస్వరూపము కూడా మనము అదే విధముగా రహితం చేసుకొని, అంటే ఏ 96 తత్వాలతో ఇందాక చెప్పారు, 96 తత్వాలతో కూడుకున్నది ఇప్పుడు మన గొలవన్ సింహాచలం చెప్పారు. 25 ఇంద్రియాలు కానీ 96 తత్వాలు కానీ ఏవీ లేకుండా విక్షేపరహితం చేసుకుంటే అప్పుడు ఆత్మస్వరూపం నీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆత్మస్వరూపం స్పష్టంగా కనిపిస్తుందో అది కూడా నీవు కాదని నీవు నమ్మి ఏదైతే ఈ జగత్తుకి ఆధారభూతమై సర్వదా సర్వకాల సర్వావస్థల యందు నిండి నిబిడీకృతమై ఉందో అది పరిపూర్ణమని దాన్ని గురువు ద్వారా ఎరిగితే అప్పుడు నీవు ఎరిగినప్పుడు నువ్వు లేకుండా పోతావు కాబట్టి, నువ్వు అప్పుడు ఎరిగేటప్పుడు నువ్వు లేవు కాబట్టి నువ్వు లేని వస్తువు ఏదైతే ఉందో అదే పరిపూర్ణమని చెప్పేసి మన పెద్దలు మనకు చెప్తున్నారు. అందుకే కృష్ణ ప్రభు గురుదత్త అభయదానములో చెప్తాడు, నన్నాశ్రయించినావని అన్నా ఈ బోధ నీకు అతుకుట కొరకై ఎన్నో యుక్తులు చెప్పితి, విన్నావా దీన్ని నీవు విడువాకెప్పటికీ. ఇప్పుడు కృష్ణ ప్రభు చెప్పేటట్టు ఎన్నో యుక్తులు ఉదాహరణలు చెప్తుంటారు. ఒక్కొక్క ఆయన వచ్చి ఒక్కొక్క కందార్థము, ఒక్కొక్క ఉదాహరణ, ఒక్కొక్క కథ, ఒక్కొక్క ఏమో చెప్తుంటారు. ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే ఉన్నదొకటి లేనిదొకటి బాగా నిజ నిర్ధారణ జరగడానికే ఈ రెండు విషయాలు చెప్పడానికే ఎన్నో రకాలు చెప్తున్నాడు. నన్ను ఆశ్రయించినావని అన్నా ఈ బోధ నీకు అదుకుట కొరకై ఎన్నో యుక్తులు చెప్పితి, విన్నావా దీన్ని నీవు విడువాకెప్పటికీ, నా ఆజ్ఞలు గడువాకెప్పటికీ, నను నీవు నేను నే గన్నా వేళ్ళట్టిదో, నను నీవు విడువాకు నిన్ను నేను విడను. ఎప్పుడైతే గురువుకి శిష్యుడు విడవడో, శిష్యుడు గురువుకు విడవడో, అప్పుడే గురుబోధ అనేది బయటపడుతుంది. అదే గురుబోధంచనే మేల్క నరులారా చేకుంటే అప్పుడు ఎరుకనే కలజోలి ఎరిగున్నా నిల్వాదని చెరిగేటి కొరకు. అంతవరకు ఎరుక ఎరుకే, పరిపూర్ణం పరిపూర్ణమే. తండ్రి కొడుకుల్లాగా అన్యోన్యమై ఉండాలి. గురు శిష్యులు అన్యోన్యం అయితేనే కానీ పరిపూర్ణ బోధ బయటికి రాదు. పరిపూర్ణ బోధ బయటకు వస్తే కానీ నీవు నీకు లేకుండా పోవడం జరగదు. మాటలు అంటుంటాం, నువ్వు నువ్వు లేకుండా అయిపోతే అదే పరిపూర్ణం అని చెప్పేసి. నువ్వు నువ్వు లేకుండా అయిపోవడం ఎక్కడ ఎంత కష్టం అది. 24 గంటలు విచారణ చేసిన వాళ్ళు పెద్ద పెద్దలు ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఠికానా లేదు. కాబట్టి పెద్దలందరూ మాకు ఒకసారి విన్నపిస్తున్నాను. వచ్చే నెల 20వ తారీఖు నాడు సుర్లా గ్రామంలో భాగవత కృష్ణ ప్రభు రచించిన కందార్థాలపై అవగాహన సదస్సు పెడుతున్నాము. ఇప్పటికే ఒక 15 మంది పేర్లు ఇచ్చున్నారు. ఇంకెవరైనా ఈ కందార్థాల మీద అవగాహన మీద పాల్గొంటాము అంటే సభాముఖంగా కోరుచున్నాము. అంటే నాకు కానీ మా సోదరుడు దుదిస్వామికి కానీ లేకపోతే భార్యాభర్తల కలిగి ఎలాగుంటుందో అంతకంటే గురు శిష్యుల కలిగి ఎక్కువ అన్యోన్యమై ఉండాలి. ఒకానొకప్పుడు భార్యాభర్తలు విడిపోయినా విడిపోవచ్చు, కానీ గురు శిష్యులు చచ్చినా విడిపోకూడదు. అలా విడిపోతే వారికి జన్మరాహిత్య స్థితి కదలదు. అందుకే అన్యోన్య దర్శనం అని చెప్పాడు. అందులో శరణాగతుడకు శిష్యుడు, అక్కడికి ఒక బిట్టు, శరణాగతుడకు శిష్యుడు కరుణామృత దృష్టి చేత గని, గురువు గారు కరుణామృత దృష్టి చేత గని ముప్పిరి గుణ మృదు వాక్యముల్ పరమ దయాలుండు గురుడు భక్తా వినుమనెను. ఈ సదైపు రాబెట్టు భక్తా వినుమనెను అంటే ఆతృత వచ్చాడు శిష్యుడు. ఎక్కడికి వచ్చాడు? గురువు దగ్గరికి. వచ్చేటప్పుడు గురువు తొందర ఎందుకు పడుతున్నావు, ఎందుకు ఆతృత పడుతున్నావు, ప్రశాంతంగా రారా కూర్చోరు అంటున్నాడు. కరుణామృత దృష్టి చేత గని మోదమున ముప్పిరిగొని మృదు వాక్యములు, మంచి మంచి వాక్యాలు చెప్తున్నాడు. ఎందుకు నాయన అంత టెన్షన్తో వచ్చావు ఆగంటున్నాడు. ఆయన ఏనికి వచ్చినాడు? సాధన సంపత్తి ఎరిగి వచ్చినాడు కాబట్టి టెన్షన్తో వచ్చినాడు, ఘోర సంసారం దాటించాలని చెప్పి. భక్తా వినుమనెను పరిపూర్ణం ఒకటి, లేని ఎరుకనేది ఒకటి, పరిపూర్ణ మెరుకలు ఎరిగి ఎరుకను అని అయిపోయింది బోధ. ఆ ఒక్క కందార్థములోనే ఆయన బోధ చెప్పాడు. దానికి అనుసరించి మిగతా అధ్యాయాలన్నీ రాస్తూ 292 కందార్థాలు రాసి మనందరికీ జ్ఞానోదయం చేశాడు. అదే గురు బోధించని మేల్క నరులారా చేకుంటే ఎరుక అనే కలజోలి ఎరిగున్నా నిల్వాదం చెరిగేటి కొరకు గ్రంథము చేస్తే, అక్కడ చెప్పాడు గ్రంథము చేస్తే ఎరిగి ఈ వరకు. ఎందుకు ఈ గ్రంథం చేశాను అంటే ఈ ఉద్దేశంతో చేశాను. కాబట్టి మీ అందరూ పెద్దవాళ్ళు కాబట్టి మీ అందరికీ నా హృదయపూర్వక శిరస్థాష్టాంగ దండ ప్రమాణం అర్పిస్తూ 20వ తారీఖు పూజా కార్యక్రమానికి వినడానికి కానీ చెప్పడానికి కానీ వస్తారని మరీ మరీ ఆశిస్తూ ముగించుకుంటున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజ్కి.